పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, బయట ప్రమాదాలు చాలా భయంకరంగా పొంచి ఉన్నాయి. చాలా భయంకరటువంటి ప్రమాదాలు మన చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన బిడ్డల చుట్టూ, నువ్వు బయటికి వెళ్తుంటే వస్తుంటే ఎక్కడ చూసిన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. బయటికి వెళ్ళిన మనిషి వస్తాడో రాడో అని తెలియని పరిస్థితిలో, వస్తాడో రాడో అన్న పరిస్థితిలో ఇప్పుడు దినాలు భయంకరమైన దినాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఈ ప్రమాదాలన్నీ కూడా పొంచి ఉన్న ఈ పరిస్థితిలో ఈ ప్రమాదాల నుండి నిన్ను తప్పించగల దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ దేవుడే నిన్ను ప్రమాదం నుండి తప్పిస్తాడు, అపాయంలో నుండి తప్పిస్తాడు. ఆ దేవుడి చాటున మనం బ్రతకాలి, ఆ దేవుడి చాటున మనం జీవించాలి, ఆ దేవుడి చాటున మనం నివసించాలి. అప్పుడు మన జీవితాల్లో ఆయన రెక్కల నీడలో మనకి ఆశ్రయం కలుగుతుంది. మనం క్షేమంగా ఉంటాం, మనం భద్రంగా కాపాడుతాం. ఇది లేఖనం సెలవిస్తున్న మాట. ఒకరోజు ఒక అడవిలో రెండు పక్షులు జీవిస్తూ ఉన్నాయి. అవి ఒక చెట్టు మీద గూడు కట్టుకుని అవి హ్యాపీగా ఉన్నాయి ఆ పక్షులు. ఉదయాన్నే అవి బయటికి రావటానికి, ఆ బయటికి రాబోయే సమయానికి కింద బోయేవాడు ఈ పక్షులకి బాణం గురిపెట్టి ఉన్నాడు ఇటు వేటాడటానికి. అప్పటికే ఆ ఇక ఈ పక్షులు పావురాలు హడిలిపోయాయి. అమ్మో, మన పని అయిపోయింది, మనం ఈరోజు మన పని అయిపోయినట్టే అని అనుకుంటున్న సమయంలో అక్కడ ఏం జరిగిందంటే పైకి ఎగిరిపోదామని పై అంగ చూసినాయి. ఈ పైకి ఎగిరిపోయే సమయంలో చూస్తే అక్కడ పైన ఒక గ్రద్ద, ఒక డేగ తిరుగుతూ ఉంది వీటిని కబలించడానికి. పైన చూస్తే ప్రమాదం, కింద చూస్తే వేటగాడు. ఇక ఈ పక్షులు హడిలిపోయి ఇక మన పని అయిపోయినట్టే అని ఈ రెండూ కలిసి అవి కానీ దేవుని సన్ని దేవుడికి దైవానికి ప్రార్థన చేస్తాను గూట్లోకి వెళ్ళిపోయి మీరే మమ్మల్ని కాపాడాలి భగవంతుడా దేవుడా అని ప్రార్థన చేస్తూ ఉన్నాయి. అలా ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకున్నాయి, చచ్చిపోతే చచ్చిపోదాం అనుకుని. ఎంతసేపు కళ్ళు మూసుకున్నా కానీ వాడికి ఏ ప్రమాదం రాలేదు. ఏమైందా, ఇంకా బాణం తగలలేదు, బాణం శబ్దం వినబడలేదని కళ్ళు తెరిచి చూస్తే కింద బోయివాడు పడిపోయి ఉన్నాడు, నురుగు కక్కుతూ ఉన్నాడు. పై వెంక చూస్తే గ్రద్ద చనిపోయి కింద పడి ఉంది. ఏం జరిగింది అర్థం కాక ఇది ఆ దేవునికి కృతజ్ఞత చెల్లించినాయి. ఏం జరిగినాయి అంటే ఇది దైవానికి ప్రార్థన చేస్తున్నాయి. ఇడు బోయవాడు చూడకుండా ఈ పావురాలకి, ఈ పక్షికి, పక్షులకి బాణం గురిపెట్టిన గురిపెట్టాడు కదా. గురిపెట్టినప్పుడు అది చూడకుండా పాము పుట్ట మీద కాలు పెట్టి వాడు గురిపెట్టాడు. ఎప్పుడైతే బాణం వదులుదాం అనుకున్న వారికి పాము అతని కాలును కాటేసింది. ఈ పావురాలకు తగలవలసినటువంటి బాణం గురి తప్పి పైన సంచరిస్తున్న డేగకు తగిలింది. పక్క బోయవాడు చనిపోయాడు, పైన గద్ద కూడా చనిపోయింది. దేవుడు పొంచి ఉన్న ప్రమాదములో నుండి దేవుడి పావురములను పక్షులను దేవుడు తప్పించాడు. దేవుని స్తోత్రం కలిగినగా. దేవుడు మనకి తోడుగా ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటి నుంచి మనకు దేవుడు తప్పిస్తారు పిల్లలు. ఇప్పుడు చాలా భయంకర పరిస్థితులు కాదు, ఈ పరిస్థితులన్నీ తప్పించడానికి మన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. ఆ పావురం పైన చూసినా ప్రమాదంగా ఉంది, కింద చూసినా ప్రమాదంగా ఉంది, ఇంకా ఎటు చూసినా బయటపడే పరిస్థితి లేదు. కానీ దేవుడు ఆ పావురాలకి తోడుగా ఉన్నాడు. అవి ప్రార్థించింది. ఈరోజు నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా ఎటు చూసిన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. జలప్రళయాలు ఒక పక్క, తుఫాన్లు మరొక పక్క, హత్యలకు మరొక పక్క. ఈ రోజున బయటికి వెళితే అఘాయిత్యాలు మరొక పక్క, తెగుళ్ళు మరో పక్క, వైరస్లు మరో పక్క, మనుషులను భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితులు భూమి మీదకి వచ్చినాయి. దేవుడు ముందే చెప్పాడు, దేవుని రాకడ దినాల్లో దేవుడు వచ్చే ముందు ఇవన్నీ సంభవిస్తాయి అని చెప్పాడు ప్రభు. అయితే వాటన్నిటిలోంచి తప్పించడానికి దేవుడు నీకు తోడుగా ఉండాలి. తొంభై ఒకటో కీర్తన మాట చెప్తాడు కదా, ఎలా మనం తోడుకుంటాడంటే తొంభై ఒకటో కీర్తన మూడవ వచనంలో చెప్తాడు, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును అంటాడు. తొంభై ఒకటి కీర్తన, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. వేటకాడంటే ఎవడు? వేటగాడంటే సాతానుడు. ఈ సాతానుడు ఎప్పుడు కూడా దేవుడి బిడ్డలమైన మనల్ని, దేవుడు సృష్టించిన బిడ్డల్ని వారు వేటాడటానికి రయ్యం బగలు చూస్తూనే ఉంటాడు. అందుకనే పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం చెప్తాడు, ఏమంటాడు తెలుసండి? మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదమని గర్జించు సింహం వలె వారు వారు తిరుగుతూ వెతుకుతూ తిరుగుతున్నాడంట. ఎందుకని? మనల్ని మింగటానికి, మనల్ని మింగటానికి అనగా సింహం వలె తిరుగుతున్నాడంట అపవాది. చూస్తున్నారు కదా, ఆడపిల్లలు ఎలా మింగేస్తున్నారో, భయంకరంగా ఎలా భయంకరమైన రోజులు వచ్చినాయో. మీ విరోధి అపవాది సాతానుడు మనుషుల్లో ప్రవేశించి క్రూరత్వాన్ని పుట్టించి ఇంట్లో కుటుంబాల్లో క్రూరత్వాన్ని లేపి కుటుంబాల్లో మనశ్శాంతి లేకుండా జరుగుతున్నాయి. అమ్మ, ఈరోజు బయట ప్రమాదాలు, హత్యలు, ఆత్మహత్యలు చాలా భయంకర పరిస్థితుల్లో ఉన్నాయి. ఆయన అయితే ఆయన వేటకాని ఉరిలో నుండి ఆ దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? విడిపిస్తాడు. దావీదుని సౌలు తరుముతున్నాడు, వేటాడుతున్నాడు, చంపాలని పొంచి ఉన్నాడు. రాజ్యానికి రాజే గొప్పవాడు కదా, రాజ్యంలో ఇంకా రాజే దాసుడిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దావీదుని ఇంకా దిక్కెవరండి? ఎన్నో సార్లు, నలభై ఎనిమిది సార్లు హత్య ప్రయత్నం చేశాడు దావీదుని చంపటానికి సౌలు. కానీ దేవుడు దావీదుని వాటన్నిటిలోంచి తప్పించాడు. అర్థమైందండి? వేటగాడిలాగా సౌలు వేటాడుతున్నాడు, దేవుడు తప్పించాడు. ఆ సౌలు చనిపోయాడు. దావీదుని దీర్ఘాయువంతుడుగా నిండు ముదసల వయసులో ఘనత ఐశ్వర్యం కలిగిన వాడుగా ఉన్నాడు. ఈరోజు దేవుడి సన్నిధిలో దావీదు అంటాడు, మహోన్నతుని చాటున నేను నివసించాను అంటాడు. మహోన్నతుని చాటున మన దేవుడైన ప్రభువు సన్నిధిలో, అనగా రేపు ఆదివారం కదా, ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన చాటున చక్కని గీతాలు పాడుతూ, ఆయన సన్నిధిలో ఆరాధన చేస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆయన సన్నిధిలో నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తే ఆ దేవుడు నీ జీవితంలో నిన్ను ఆయన ఆయన ఆశ్రయ దుర్గముగా నీకు ఉంటాడంటాడు. ఆయన అంటున్న రెండోది ఏంటంటే, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షిస్తాడంట. నాశనకరమైన తెగులు, నాశనకరమైన తెగులు అంటే తెగులు అంటే రోగాలు, భయంకర ప్రకృతి విపత్తులు, ఈ భయంకరమైన పరిస్థితులు ఈ రోజున ప్రపంచంలో సంభవిస్తున్నాయి. ఎంతో మంది కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. అలాంటి తెగుళ్ళు రాకుండా జీవము కలిగిన దేవుడు నాశనకరమైన తెగులు రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు అంటున్నాడు ఆయన. అలాగే ఆయన ఒక మూడో మాట అంటున్నాడు, ఇదిగో నీకు మధ్యాహ్నం మందు పాడు చేయ రోగమునకైనను రాత్రిపూట కలుగు భయముకైనను నువ్వు భయపడకుండా అంటున్నాడు ఆయన. రోగాలు కానీ, రాత్రుల పూట సంచరిస్తున్న భయంకర పరిస్థితులు బట్టి కానీ, దురాత్మలు బట్టి కానీ నిన్ను దేవుడు వాటిని కాపాడుతాడంట. ఆయన నాలుగోది ఒక మాట అంటున్నాడు, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను ఏ అపాయము నీ యొద్దకి రానివ్వను అంటున్నాడు ఆయన. ఎందుకో తెలుసండి? ఆ దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. నీ జీవితంలో దేవుని కలిగిన దేవుడు ఆయన తప్పిస్తాను అంటున్నాడు ఆయన. ఒకటి, వేటకాని ఉరిలను తప్పిస్తాడు, సాతాను చేతులను తప్పిస్తాడు. రెండు, ఏ ఆయన అంటున్నాడు, ఏ తెగులు నీ గుడారమును ఆయన నీ నాశనకరమైన తెగులు రానివ్వకుండా తప్పిస్తాను అంటున్నాడు. ఆయన మూడు అంటున్నాడు, నీ కుడి పక్కన పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన వెయ్యి మంది కూలిపోయినను అపాయము నీ యొద్దకు రాదంటున్నాడు ఆయన. అంతే కదండి. చాలా మంది ఎంతో మంది కూలిపోతున్నప్పుడు కూడా నోవాహు జలప్రళయంలో కాపాడబడినట్టుగా దేవుడిని కాపాడుతాడు. ఎలా ఎన్ని కూడా ఎలాగా పక్షులు ఎలాగా కాపాడబడ్డాయో, దావీదు ఎలా కాపాడబడ్డాడో, ఈరోజు తెగులు రాకుండా, ఈరోజు నీ నాశనకరమైనటువంటి పరిస్థితులు రాకుండా, వేటగాడిన అపవాది నీ కుటుంబాన్ని మరణాన్ని తీసుకురాకుండా వీటన్నిటి నుంచి నేను తప్పించాలంటే ఒకటే మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే తొంభై ఒకటో కీర్తన మొదటి వచనం అంటాడు, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయమును నా కోట నమ్ముకొని దేవుడని నేను యెహోవాను గురించి చెప్తున్నాను. నీ ఎవరి చాటున ఉండాలి తెలుసా? దేవుని చాటున ఉండాలి. అనగా దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుణ్ణి దేవుని యొక్క ఆ ప్రార్థనలో ఉండాలి. దేవుడి మందిరంలోకి వచ్చి ఆయన వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేస్తూ ఆయన పాదాల కింద రెక్కల కింద మనం బ్రతికితే దేవుడు అంటున్నాడు, ఆయన మహోన్నతుడన్న దేవుడైనా ఆయన చాటున నువ్వు నివసిస్తే ఏ బాణము నీకు తగలనివ్వడు, ఏ మరణము నీకు ఇంటి రానివ్వడు, ఏ తెగులు నీ గృహాన్ని రానివ్వడు, అపవాది ఏ ఆటగాడు వేసిన బాణం నీ మీద రానివ్వకుండా దేవుడే తన బాహుబలము చేత నిన్ను రక్షిస్తాడు. ఆయన రెక్కల కింద నిన్ను సురక్షితంగా కాపాడుతాడు. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రోజున ప్రమాదం పొంచి ఉంది, కానీ ఆ ప్రమాదంలో పరాక్రమశాలైన దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. ఈరోజు అందరం కలిసి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహోన్నతుని చాటున నివసిద్దాం. దేవుడు మందిరం రేపు ఆదివారం కదా, ప్రతి ఒక్కరు కూడా మహోన్నతుని దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ఆయన ఆరాధిస్తూ, ఆయన వాక్యం విని, ఆయన నామాన్ని ఘనపరుస్తాం. ఆ దేవుడు నీకు ఏ వేటగాడు నీ మీదకి రాకోకుండా, ఏ తెగులు నీ గుడారము సమీపించకుండా ఆయన రెక్కలతో నిన్ను నీ పిల్లల్ని ఆయన కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడు నాయన. ఆ పక్షులు ప్రమాదంలో కూడా నీవే రక్షించినట్లుగా భయంకరమైన ప్రమాదాలు బయట పొంచి ఉన్నాయి. ప్రకృతి విపత్తులు, మరణ భయాలు, ప్రభు అనారోగ్యాలు, తెగుళ్ళు, భయంకర పరిస్థితుల్లో మీరు అంటున్నారు మీరు అంటున్నారు ప్రభా, నేను నా చాటున నివసించిన వాడిని నేను రక్షిస్తానని చెప్పారు. ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆయన మీరు ఏ తెగుల గుడారాలు సమీపించకుండా, ఏ మరణం ఆ కుటుంబాలు దరిచేరకుండా మీ రెక్కలతో వాళ్ళని కప్పి నాయన మీరే ఆశ్రయదుర్గంగా ఉండి ఆశీర్వదించమని ఏసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రైట్. హల్లెలూయా.